నమస్తే, welcome back to iDream Media. మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం. ఎప్పుడైనా అనిపించిందా, అరే కరోనా తర్వాత నా బాడీ చాలా వీక్ అయిపోయింది, ఏ పని చేసుకోలేకపోతున్నాను, ఇంతకుముందు అంటే కరోనా రాకముందు చాలా యాక్టివ్గా ఉండేదాన్ని, ఎంత పని చేసినా కానీ అలసట వచ్చేది కాదు అని చెప్పి. ఇది ఆడవాళ్ళలో ఉంది, మగవాళ్ళల్లో కూడా ఉంది. మరి మన దేహ దారుఢ్యానికి మనం స్ట్రాంగ్గా ఉండాలి, మన పిల్లల్ని చూసుకోవాలి, చక్కగా ఫ్యామిలీ అంతా బాగుండాలి అంటే ఏం చేయాలి ఈరోజు తెలుసుకుందాం. ప్రస్తుతం అంతా ఉన్నారు ఎస్కే రసూల్ గారు. 9 జనరేషన్స్ నుంచి కూడా ఆయుర్వేద వైద్యంలో తమకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నారు. వారితో మాట్లాడి ఎలా స్ట్రాంగ్గా ఉండాలి మనం, అంటే రోగ నిరోధక శక్తి మనకి రావాలి అంటే ఏం చేయాల్సి ఉంటుందో తెలుసుకుందాం. నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా, బాగున్నానండి.
So after corona, before corona అన్నట్టు తయారైంది మన సిచ్యువేషన్.
ఎస్
చాలామందికి షుగర్ వచ్చింది, చాలామందికి health ఇష్యూస్ వచ్చాయి. రిలేటివ్స్ కానీ ఎవరైనా కూడా అడుగుతూ ఉంటారు, ఏం నువ్వు ఈ మధ్య చాలా నీరసంగా కనిపిస్తున్నావు, ఎంత యాక్టివ్గా ఉండేవాడు, ఎందుకు ఇలా అయిపోయావు అని చెప్పి. అసలు ఈ వ్యాక్సినేషన్స్ తీసుకోవడం వల్ల మన బాడీకి చాలా నష్టమే చేకూరిందని చాలామంది చెప్తుంటారు.
ఎస్ అవునమ్మా,
ఆ టైంలో బయట పడేయాలని చేసిన ప్రయత్నమే, కానీ దానివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ కూడా వచ్చాయి.
నిజం, చాలా వచ్చాయి.
ఇప్పుడు మరి స్ట్రాంగ్గా ఉండాలి మనం, ఏ రోగమైనా రానివ్వండి, మనం స్ట్రాంగ్గా ఉంటే అది మనల్ని ఏం చేయలేదు. అలా మన బాడీని రెడీ చేసుకోవాలంటే మనం ఏం చేయాల్సి ఉంటుంది?
చక్కటి ప్రశ్న అడిగారు. 2020లో మొదలైంది ఈ యొక్క వైరస్, కరోనా మహమ్మారి. చాలామంది అతలాకుతలం అయిపోయారు, మంచి మంచి మహనీయులంతా వెళ్ళిపోయారు ఈ కరోనాలో.
అవును.
కానీ అది వచ్చి పోయింది. ఒక వ్యక్తి అయితే ఇంజక్షన్ వేసినారు, వ్యాక్సిన్. దీనివల్ల చాలా సంసారాలు, వైవాహిక జీవితం అని, హార్ట్ రావడం, షుగర్ రావడం, ఎనర్జీ లేకుండా పోవడం, పోత పోత పిక్కలు పట్టేయడం, ఇట్లా చాలామంది వస్తారమ్మా నా దగ్గరికి.
అవును.
నేను ఒకటే చెప్తాను వాళ్ళకి, పొద్దున్నే లేండి, అర్లీగా నిద్రపోండి. ఎంత చేసినా శరీరం అనుకూలం కావట్లేదు సార్, నా పర్సనల్ సమస్యలు కూడా చాలా ఉన్నాయని కన్నీళ్ళు పెడతారు కొంతమంది.
ఓకే.
సో అప్పుడు నేను వాళ్ళకి నాడి చూసి సింపుల్ చిట్కా చెప్తా. సొంటి, నల్ల నువ్వులు, బెల్లము ఇవి దంచండి. 100 గ్రాముల సొంటి, 100 గ్రాముల బెల్లం, 100 గ్రాముల నల్లని నువ్వులు మొత్తం దంచండి.
నల్ల నువ్వులు.
ఒక పేస్ట్ మాదిరి అవుతుంది. దాంట్లోకి కాస్త నెయ్యి కలపండి, మళ్ళా దంచండి, ఒక కంటైనర్లో భద్రపరచండి ఆ పొడిని.
ఆ పొడిని మొత్తం.
రోజు ఉదయం లేవగానే ముఖం కడుక్కున్న తర్వాత ఒక స్పూన్ అలా తినేసి ఒక కప్పు పాలు తాగండి. ఈ విధంగా 40 రోజులు చేయండి. మీ శరీరంలో ఒక ప్రత్యేకమైన మార్పు వస్తుంది. ఎందుకంటే ప్రాచీనంగా ఆలోచన చేస్తే రాయల శ్రీకృష్ణ రాయల వారు ఉదయం లేవగానే నల్ల నువ్వులు సేవించేవారు, బెల్లం తినేవారు.
హ్మ్.
నల్ల నువ్వు నూనె తాగి ఆయన వ్యాయామం చేస్తే మళ్ళీ ఆ నూనె బయటకు వచ్చేది చెమట ద్వారా.
హ్మ్. హ్మ్.
చరిత్ర ఆధారాలు ఉన్నాయి.
హ్మ్.
అంత శరీరంలో బలం ఎట్లా వచ్చింది? ఇంతే, నల్ల నువ్వులు, బెల్లము, సొంటి, ఈ మూడు 100 100 గ్రాములు చేసుకొని అందులో కాస్త మంచి నెయ్యి కలిపి ఒక ఫ్యామిలీ ప్యాక్గా రోజు అలవాటు చేయండి మీ పిల్లలకి.
హ్మ్. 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 అందరూ కూర్చొని తాగడం.
మొత్తం
పిల్లలకి అలవాటు చేయడం. హ్మ్.
పిల్లలు, పెద్దలు, ముసలోళ్ళు, ముతుకలు ఎవరైనా తినచ్చు.
హ్మ్. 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 హ్మ్.
కానీ రాత్రుల్లో పెరుగు తినకండి.
పెరుగు తినకూడదా? హ్మ్.
పెరుగు మజ్జిగి రాత్రుల్లో తినకూడదు.
ఓకే.
తిన్నారంటే ఈ పిత్తం పోయి కఫంలో చేరితే పక్షవాతం వచ్చే అవకాశం ఉంది మనిషికి.
హ్మ్. ఓహ్! హుహు.
రాత్రి
ఎవ్వరూ తినకూడదా? లేకపోతే ఏమైనా పర్టిక్యులర్ డిసీజెస్ ఉన్నోళ్ళు తినకూడదా?
ఎవరు తినాలా? వ్యవసాయం చేసేవాళ్ళు తినచ్చు.
ఓకే.
వారు కూడా 7 కల్లా భోంచేస్తారండి.
హ్మ్.
ఇక్కడ సిటీల్లో మాదిరి 1 గంటకి అర్ధరాత్రికి ఆ ఆర్డర్లు పెట్టడం, ఆ ప్యాకేజీలు ఇవి ఉండవు.
హ్మ్.
అక్కడ ఉన్న కాటికి సాయంత్రం 7 కల్లా భోంచేస్తారు.
హ్మ్. హ్మ్.
అంత మజ్జిగ తాగి నిద్రపోయే లోపల గంట వ్యవధి, ఆ లోపల అంతా అరిగిపోతే పనుకుంటారు.
ఓకే.
ఇక్కడ అలా మాంసంలో మజ్జిగ తింటాం, టీవీ చూస్తూ ఉంటాం, నిద్రపోతాం.
హ్మ్.
ఎక్కడ వస్తుంది ఆరోగ్యం మీకు?
మాంసంతో మజ్జిగ తినకూడదా? ఇప్పుడు మనం ఈరోజు చికెన్ తిన్న రోజు పెరుగన్నం గాని ఏం తినకూడదా?
ఏ శాస్త్రం చెప్తుంది?
ఓహ్!
చింతపులుసు చారు తినాలా?
చింతపులుసు చారుతో చికెన్ తినాలా?
చారు తినాలా?
ఓకే.
మాంసం పగలు ఏ మాంసము, ఏ మటను, ఏ బిర్యానీ తిన్నా రాత్రికి చింతపులుసు తినక తప్పదు.
హ్మ్. హ్మ్. అరుగుదలకి బావుంటుంది.
మీరు ఎట్లనే చేసుకోండి చింతపండు చారు.
హ్మ్.
మీరు ఉప్పు వేస్తారో, చింతపండు వేస్తారో, కారం వేస్తారో, చింతపండు చారు అక్కడ రెడీ కావాలి.
హ్మ్.
అందరూ కాస్త అన్నం తిని పండుకోండి చాలు.
హ్మ్.
ఆ సమస్య పరిష్కారం దేనికంటే ఈ మాంసము తింటే లివర్లో ప్రాబ్లం వస్తుంది.
హ్మ్.
ఆ లివర్లో ప్రాబ్లం వచ్చిందంటే మోషన్ సరిగ్గా ఉండదు. దానికోసమే ఈ చింతపులుసు పెట్టారని ఆ సమస్య పరిష్కారం
హ్మ్. ఓకే. ఈజీగా డైజెస్ట్ అవ్వడానికి. ఒక పూట ఎక్కువగా తిన్నాం కాబట్టి ఇంకొక పూట రసంతో.
అవుతుంది. మాంసం అంటే ఇష్టంగా తినేస్తారు కదా, అది అరగదు, ఆ గ్రైండ్ జరగదు అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
తిన్న వ్యవధికి 4 గంటల్లో అవకాశం ఉండాలి అరగడానికి.
హ్మ్. హ్మ్.
ఆ తింటానే వెంటనే ఒకటేదో తాగేస్తారు చల్లని పానీయం, అది అరగదు, ఇంకా పొట్టలు పెద్దగా అవుతాయి.
థమ్సప్‌లని. <chuckles>
కాబట్టి ఈ సమస్యలకు అందరికీ ఒక్కటే, సరైన సమయానికి నిద్రపోవాలా, సరైన సమయానికి నిద్ర లేవాలా.
హ్మ్. హ్మ్. నేనొక వీడియో చూసానండి. Sorry for the interruption. అంటే భోజనం జరుగుతూనే ఉంటుంది. వాళ్ళకి వేడి వేడి నీళ్ళు పోస్తున్నారు గ్లాసుల్లో. తమిళనాడు అటువైపు పెళ్ళిళ్ళు అనుకుంటా.
తాగొచ్చు.
ఆ! బట్ మనమేమో కూల్ డ్రింక్స్ పెట్టుకొని ఉన్నప్పుడు మీరు డైజెషన్ సరిగ్గా అవ్వదని చెప్తూ ఉంటారు. అంటే ఇప్పుడు తినేప్పుడు వేడి వేడిగా అన్నం తింటున్నాం కాబట్టి ఆ వాటర్ కూడా వేడిగా తీసుకోవాలా?
అంత వేడి నీళ్ళు తీసుకునే అవసరం లేదు.
హ్మ్.
అక్కడ క్లైమేట్ ఏదో కోల్డ్ ఎక్కువ ఉంటుంది, అప్పుడు కాస్త వేడి నీళ్ళు పెట్టి, ఎందుకు ఇప్పుడు సిటీల్లో కూడా వేడి నీళ్ళు పెడతారు భోజనంలో, కానీ కాలే కాలే అన్నం తినకూడదు.
హ్మ్. హ్మ్.
వేడి అన్నం, పొగలు వచ్చే అన్నం కాదు ఇక్కడ, వేడిగా తినండి, కానీ పొగలు వచ్చే అన్నం తిన్నారా గ్యాస్ ట్రబుల్ సమస్య మొదలైతే హెయిర్ పడుతుంది కదండి.
హ్మ్. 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 ఓకే. మనం తినగలిగినంత.
ఆ తిన్న తర్వాత తేపు రావాలా, తేపు వస్తే కదా, ఆ తేపు రాకుండా కూల్ డ్రింక్లు లాగా సరే ఇలా రావు, ఆగిపోతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ ఎనర్జీ గురించి మనం మాట్లాడుకుంటే బెల్లం, నల్ల నువ్వులు, సొంటి, నెయ్యి, దీనికి మించిన అమృతం లేదమ్మా.
హ్మ్. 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 ఓకే.
చిన్న చిన్న లడ్డూలు తయారు చేసుకోండి, క్యాన్సర్ని రూపం వస్తుంది చూడండి.
హ్మ్.
ఇందులో నల్ల నువ్వులు బాడీలో కాల్షియం, బెల్లం ఐరన్, నెయ్యి నరాలకు సత్తువ ఇస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇన్ని బెనిఫిట్స్ పెట్టుకొని మనం బిళ్ళలో అవన్నీ వేసుకునే అవసరం ఎందుకు మనకి?
సప్లిమెంటరీస్ అన్నీ తీసుకొని అవసరం లేదు.
వంటిల్లే వైద్యశాల, ఇంట్లో ఉండేటివే.
అవును.
మేము పిల్లలప్పుడు అడవులకి మేకలకి గొర్రెలు కాసిపోతే మా అమ్మ ఇంట్లో అన్నీ సున్నుండలంట, అవి చిక్కీలు, బెల్లం, శనగలు అన్నీ చేసి పెట్టేది.
హ్మ్. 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 హ్మ్.
సైన్స్ ఈరోజు చెప్తుంది, సైన్స్ ఆ రోజే పెద్దలు చెప్పేశారు మనకి.
అవును. హ్మ్.
కాబట్టి నేను చెప్పింది రెమెడీ, చెప్పింది చెప్పినట్లుగా చేసుకుంటే నేను చెప్పింది అద్భుతమైన అమృతం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఔషధం కాదు, అమృతం.
ఓకే. హ్మ్. అమృతం. ఇంకొక చిన్న డౌట్. ఇప్పుడు ఇందాక నేను అడిగినట్టుగా ఏదైనా గానీ అడల్టరేట్ అవుతుంది. ఇప్పుడు నల్ల నువ్వులను తీసుకొస్తాము. అవి ఏంటో చాలా న్యాచురల్‌గా పండినట్టు కాకుండా ఏదో కలర్ ఏసినట్టు చాలా గట్టిగా ఉంటాయి గదా!
లేదు లేదమ్మా,
ఎలాంటి వాటిని తీసుకోవాలి నల్ల నువ్వులు అంటే?
నల్ల నువ్వులు ఇలా పట్టుకొని ఇలా అలా అన్నారంటే గట్టిగా ఉండాల.
హ్మ్. హ్మ్.
ఒకటి
బాగా నల్లగా ఉంటాయి. ఇప్పుడు ఈ చార్ట్ చూడండి.
ఇట్లా ఉండవు, అది డూప్లికేట్.
ఈ నలుపు ఉంటదా?
అది ఎట్లుంటుందంటే గుర్రపు ఎంటికలు డార్క్గా ఉంటే ఎలా ఉంటాయి, డార్క్ బ్రౌన్లో ఉంటాయి, డార్క్
ఆ! హ్మ్. ఒకవే నార్మల్‌గా చెప్పండి. గుర్రపు వెంట్రుకలంటే అందరూ చూసి ఉండలేము.
ఉంటుంది, డార్క్ బ్రౌన్.
ఎలా? డార్క్ బ్రౌన్ కలర్‌లో ఉంటాయా?
అంటే అది ఎలా ఉంటుందంటే మధ్యలో ఇత్తనం హైట్గా ఉండి ఆ చివర్లో అలా డౌన్గా ఉంటాయి,
హ్మ్. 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 హుహుహు. ఓకే.
అంటే ఇలా పొంగినట్లుగా ఉంటాయి.
హ్మ్. ఇంత నల్లగా అయితే ఉండవు.
మన పూరీలు ఎలా ఉండవు, అస్సలు అబద్ధం అది, ఇది పక్కా అబద్ధం.
బాగా నల్లగా ఉండేవి ఓకే. అవి తినడం వల్ల మళ్ళీ మనకి వేరే డిసీజులొస్తాయి.
ఎప్పుడు మా ఇంట్లో కేజీలు కేజీలు ఉంటాయమ్మా, కేజీలు కేజీలు ప్రతి ఆహారంగా మేము తీసుకుంటానంటాం.
అవునా? <chuckles> ఓకే. హ్మ్.
డైలీ 100 గ్రాములు నల్ల నువ్వులు తింటాను నేను.
హుహు. హ్మ్.
నేను ఆచరిస్తే కదా మీకు అందరికీ చెప్పేది.
అవును. అవును.
నేను చేసేది ఒకటి, మీకు చెప్పేది ఉండకూడదు. రసుల గురించి ఆచరించేదే ఇక్కడ నేను చెప్తుండేది.
హ్మ్. హ్మ్.
చేయొచ్చు, అద్భుతం.
హ్మ్.
ఈ యొక్క రెమెడీని పాటించండి, ఆరోగ్యంగా ఉండండి.
ఓకే. హ్మ్. ఓకే.
ఎస్,
బ్రౌన్ కలర్‌లో ఉంటాయట. మరీ నల్లగా ఉండేవి నల్ల నువ్వులు కాదు. ఎందుకంటే మనం షాప్‌కి వెళ్ళి నల్ల నువ్వులు అనగానే నిజంగా పెయింట్ వేశారా అన్నట్టు ఉంటుంది చేతిలో తీసుకోవడానికి. నేను ఒకసారి కడిగినా కూడా అంతా బ్లాక్‌గా అయిపోయింది. 2 సార్లు కడిగినా గానీ ఇంకా బ్లాక్ వస్తుంది.
అది పెయింట్, అది
మనం ఇలా ఇలా అంటే లోపల తెల్లగా తెల్లగా అయిపోతుంది.
అయిపోయా.
సో తీసుకునేటప్పుడు జాగ్రత్తగా తీసుకోండి. ఈ రెమెడీని పాటించండి. మీకు ఎలా అనిపించింది, మీకు ఎలాంటి health benifits ఉన్నాయో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకా మీరు ఎలాంటి health సమస్యలు ఎదుర్కొంటున్నా కానీ కామెంట్స్ చేయండి, తప్పకుండా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం. Thank you అండి.
నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.